హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగే వీడియో స్టార్ట్ చేశానండి. టైం అయితే 4:30. పిల్లలకి స్కూల్ అండ్ ధనుష్ కాలేజ్కి వెళ్తాడు కాబట్టి లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పి ఎర్లీ మార్నింగే లేస్తూ ఉన్నా అనమాట. 4:30, 4, 5 అలా లేస్తూ ఉంటాను వీలుని బట్టి. ఫ్రైడే అయితే మాత్రం మార్నింగ్ 4కే లేస్తాను. మిగిలిన డేస్ అయితే 4:30, 5 అలా లేస్తాను అనమాట. ఎందుకంటే ధనుష్ 6:30కే వెళ్తాడు, కాలేజ్ బస్సు కొంచెం ఎర్లీగా వస్తుంది, అందుకని చెప్పి ఎర్లీగా లేస్తాను. మార్నింగ్ వన్ సైడ్ అయితే మిల్క్ పెట్టేశాను అండ్ ఇంకో సైడ్ అయితే వెజ్ బిర్యానీ చేస్తున్నా అనమాట. ఇలా వన్ పాట్ రెసిపీ అయితే పిల్లలకి తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎలాగో బ్యాగ్ తీసుకెళ్తారు కాబట్టి ఆ బ్యాగ్లో అయితే పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు ధనుష్ అయితే. టెడ్డీకి మా వారికి అయితే మాత్రం లంచ్ బ్యాగులు సపరేట్గా ఉన్నాయి, వాళ్ళకు పర్వాలేదు. కర్రీస్ అవి ధనుష్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసి పంపిస్తాను. ఒకే బాక్స్ అనుకోండి, బ్యాగ్లో పెట్టేసుకొని తీసుకెళ్తాడు. సో అందుకని నేను సింపుల్గా ఉండడం కోసం వాడి కోసం కొంచెం స్పెషల్గానే రెసిపీస్ చేస్తాను అదనమాట. ఇక వన్ సైడ్ కుకింగ్ అది అవుతూ ఉంది అని చెప్పి ఇంకో సైడ్ ఏంటంటే ఎలాగో ఎర్లీగా లేస్తున్నాను కాబట్టి పిల్లలు వెళ్ళిన తర్వాత కాకుండా పిల్లలు ఉన్నప్పుడే నాకు టైం దొరికినప్పుడు గుమ్మం ముందు ఊడ్చేసుకొని ముగ్గు అది పెట్టుకుంటున్నాను. ఇదేంటంటే half an hour time taking. ముగ్గు కలర్స్తోనే వేయాలి, లేకపోతే కనిపించదు కాబట్టి కలర్స్తోనే వేస్తూ ఉంటాను. ఎప్పుడో రేర్గా నార్మల్ ముగ్గు ఒక లైన్ లాగా వేసి వదిలేస్తాను, కానీ ఈ మధ్య అయితే కలర్స్తోనే వేసుకుంటున్నాను అనమాట. ఇక టెడ్డీకి జడలు కూడా వేస్తున్నాను. టైం అయితే 6:30 అయింది. టెడ్డీకి 7:10కి అలా వస్తుంది అనమాట. ఒక 10 మినిట్స్ అలా రిలాక్స్డ్గా కూర్చొని ఇక స్టార్ట్ అవుతాము. అప్పటికి చూసారు కదా పిల్లలు ఎవరు రాలేదు, బస్ కూడా రాలేదు. 5-10 మినిట్స్ మేము కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. సమ్ టైమ్స్ ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఏంటంటే బస్ కొంచెం లేట్ వస్తుంది అనమాట, లేదంటే ఆన్ టైంకే వస్తుంది. కిందకు దిగాను టెడ్డీ కోసం అని చెప్పి. క్లైమేట్ అయితే ఎంత బాగుందో, భలే అనిపించింది. టెడ్డీని డ్రాప్ చేశాను, ఒక 5 మినిట్స్ వెయిట్ చేశానులేండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మిల్క్ మళ్ళీ కాగబెట్టాను. కాగబెట్టేసి కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఇప్పుడు రిలాక్స్డ్గా ఒక 5 మినిట్స్ కూర్చొని నాకంటూ టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాను. ఈరోజు ఎక్స్ట్రాగా ఏం వర్క్స్ ఉన్నాయి, ఏం చేసుకోవాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంటా అనమాట. మార్నింగ్ ఒక 10-15 మినిట్స్ మనకంటూ టైం కేటాయిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేస్తాము, టకటకా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకుంటాం కాబట్టి రిలాక్స్డ్గా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ కూర్చున్నాము అంటే అంతటితో అలసట ఏదన్నా ఉన్నా నార్మల్ అయిపోతాము. ఇక మళ్ళీ అగైన్ మన పనిలోకి మనం వెళ్తాము. అలాగే నేను కూడా కాఫీ తాగిన తర్వాత వెజల్స్ ఉన్నాయి, ముందు రోజు ఈవినింగ్ కొన్ని వాష్ చేస్తున్నా అనమాట. అవన్నీ కూడా సర్దేసుకుంటాను. మార్నింగ్కి చక్కగా ఆరిపోతాయి. అందుకని చెప్పి ఇలా డ్రాస్లో ప్లేట్స్, బౌల్స్ అన్నీ సర్దేసుకుంటున్నాను. ఈ వీడియో మాత్రం భోగి ముందు రోజు తీసుకున్న వ్లాగ్ అండి. ఫస్ట్ పండుగ vlogs అయితే ముందు షేర్ చేశాను కదా, తర్వాత ముందు వీడియోస్ రెండో మూడో ఉన్నాయి, అవి కూడా వరుసగా షేర్ చేసుకుంటానులేండి. మరి పండుగ వీడియోస్ లేట్ అయిపోతాయి అని చెప్పి ముందు అవి షేర్ చేసుకున్నాను మీతో. ప్రజెంట్ అయితే యూట్యూబ్ కూడా కొంచెం టైం కేటాయించాలి, నా పర్సనల్ వర్క్సే కాదు కదా అని అనుకుంటున్నాను. So Monday, Wednesday, Friday 3 days అయితే వీడియోస్ అయితే రిలీజ్ చేస్తాను. ఎటువంటి గ్యాప్ రాకుండా అయితే చూసుకుంటానే అనుకుంటున్నాను అనమాట. 100% ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాను, చూడాలి గ్యాప్స్ రాకుండా అయితే పెడతాను. ఈ కీ చైన్ ఏంటంటే టెడ్డీ తీసుకొచ్చింది, స్కూల్లో మార్కెట్ డే పెడతారనమాట, నాకు ఇష్టం అని చెప్పి తీసుకొచ్చింది.
ఇదిగోండి డిష్ వాషర్లో గిన్నెలు అయితే వేశాను. హెల్పర్ రావట్లేదు, మాన్పించేసాను, నేనే చేసుకుంటున్నాను వర్క్ అయితే. ఎందుకంటే డిష్ వాషర్ ఉంది, చక్కగా ఇంట్లోనే ఉంటున్నాము, అందుకని ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా నేనే చేసుకుంటున్నాను అనమాట. మధ్యలో అంతా కూడా యూట్యూబ్ చేయలేదు కదా, దగ్గర దగ్గర ఒక 2-3 మంత్స్ అయిపోయింది. సో ఖాళీగా ఉండడం ఏంటో ఎందుకులే అని చెప్పి నేనే చేసుకుంటూ ఉన్నా అనమాట. చక్కగా యూజ్ అవుద్దండి. చిన్న ఫ్యామిలీ ఒక 4 మెంబర్స్ అయితే ఫ్యామిలీలో యూజ్ చేసిన గిన్నెలన్నీ చక్కగా మనం దీంట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఒక ఫ్యామిలీకి అయితే చక్కగా యూజ్ అవుతుంది. అంతకంటే ఎక్కువ మంది ఉంటే ఇంకా రెండో లోడ్ కూడా వేయాల్సి వస్తుంది. ప్రజెంట్ అయితే ఒక లోడ్ అయితే వేసుకుంటున్నాను. ఇందులో స్కూల్ టిఫిన్ బాక్సెస్ కానీ, ప్లేట్స్ కానీ, గ్లాసెస్ చాలా బాగా పోతాయి అసలు. నార్మల్గా నచ్చవు కదా మనకి ఎవరైనా వాష్ చేస్తే, ఎంత నీట్గా పోతాయో అసలు. ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నాను డిష్ వాషర్ని. ఇంకా సర్దేసేయాలి.
మీకు వీడియో గినక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వెజల్స్ అన్నీ కూడా అలా ఓపెన్ చేసి పెట్టున్నాను డిష్ వాషర్ అయిన తర్వాత, ఎందుకంటే బాగా వేడిగా పొగలు పోతూ ఉంటాయి. బయటికి వెళ్తున్నా అనమాట, కిట్టీకి వెళ్తున్నాను. ఈరోజైతే కిట్టి ఉంది. సో అలా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకున్నాను. డస్టింగ్ వర్క్ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా ఇలా కంప్లీట్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. పూలు ఎక్కువగా ఉంటే పూజ చాలా తృప్తిగా చేసుకోవాలి అనిపిస్తుంది. ఈరోజు కిట్టి అని చెప్పాను కదా, అందుకోసం శారీ, జ్యువెలరీ అన్నీ ఇలా ముందుగా రెడీ చేసుకుంటా అనమాట. లేకపోతే అన్నీ తీసి హడావిడిగా బాక్సులు అన్నీ అటు ఇటు అయిపోతాయని చెప్పి ముందుగా ఇలా తీసి అయితే పక్కన పెట్టుకుంటాను. లిప్స్టిక్ యూజ్ చేసే మేకప్ అనమాట. నేను ఎక్కువగా మేకప్ అయితే యూజ్ చేయను. మాయిశ్చరైజర్ రాసుకున్న తర్వాత lipstick compulsory. And eyebrow pencil ఏంటంటే ఐబ్రోస్ థిక్గానే ఉంటాయి కానీ ఐబ్రోస్ చేసేటప్పుడు ఒకటి అర హెయిర్ కట్ చేస్తారు కదా, సో ఫిల్లింగ్ కోసం ఐబ్రో పెన్సిల్ అండ్ జ్యువెలరీ ఇది తీసి పెట్టుకున్నాను. దీనికోసం 3 పేర్స్ ఆఫ్ కమ్మలు పక్కన పెట్టుకున్నాను, మ్యాచింగ్ బ్యాంగిల్స్. నేను చోకర్ కూడా తీసి పెట్టుకున్నాను కానీ సూట్ అవ్వదేమో అని చెప్పి చోకర్ అయితే పక్కన పెట్టేసి ఇలా అయితే రెడీ అయ్యాను. కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నాను అనమాట కిట్టీలోవి.
ఇదిగోండి ఈ శారీ అయితే ఆల్రెడీ మీరు చూసుంటారు, దివాళీ వ్లాగ్లో అయితే కట్టుకున్నాను. బ్లౌజ్ మాత్రం ఇలా తయారు చేశాను అనమాట. వేరే నార్మల్ బ్లౌజే ఇది, నార్సింగ్లో క్లాత్ తీసుకొని కుట్టించాను. ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. యాక్చువల్లీ ఈరోజు కిట్టి ఉందన్నమాట. ఇదైతే హై నెక్ పెట్టించా బ్లౌజ్. ఈరోజు అయితే ఇలా రెడీ అయ్యాను. మార్నింగ్ వెళ్ళాను కదా, మార్నింగ్ కాదులేండి 12 అయిపోయింది. అండ్ ఇప్పుడైతే 3:34 అవుతుంది టైం. ఇక టీ పెట్టుకోవాలి, డ్రెస్ చేంజ్ చేసేసుకుంటాను. ఇక మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని.
కిట్టీకి వెళ్ళేటప్పుడు అయితే నేను వీడియో ఏం తీసుకోలేదు, రెడీ అయిపోయి అప్పటికి 11:50 అలా అయిపోయింది అనమాట. ఇంట్లోనే వెళ్ళేసరికి 12 అయిపోయింది, లేట్ అయిపోతుంది. అండ్ అలాగే సెల్ఫీ వీడియో తీసుకుంటే బాగోదు కదా, కంప్లీట్ లుక్ ఎలా మీకు చూపించలేను. సో ఇంటికి వచ్చిన తర్వాత టెడ్డీ వీడియో తీస్తుంది కదా అని చెప్పి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత కొంచెం క్లిప్ అయితే తీసుకున్నా అనమాట. ఇక టీ అయితే పెట్టుకుంటున్నాను. ఎక్కడికి బయటకు వెళ్ళొచ్చినా కూడా కొంచెం హెడేక్గా అనిపిస్తూ ఉంది నాకు. ఈ మధ్య కొంచెం ఎక్కువగా ఉంది. నేను ఇంతకుముందు జొన్న రొట్టె అలాగే సొద్ద రొట్టె ఇలాంటివి తింటున్నప్పుడైతే మైగ్రేన్ చాలా వరకు కంట్రోల్లో ఉనింది, అసలు లేదనే చెప్పాలి. ఈ మధ్య కొంచెం ఎక్కువ అయిందనమాట. సో అది ఇక నైటీలో మీకు కనిపిస్తున్నాను, ఏమనుకోవద్దు, ఎందుకంటే కొంచెం శారీలో ఉన్నాను కదా, చికాగ్గా అనిపించి ఫ్రీగా ఉంటుందని చెప్పి అలా నైటీ అయితే వేసుకున్నాను. ప్రజెంట్ కూడా ఫుల్ హెడేక్ ఉంది, బట్ కొంచెం టీ తాగాను. వీడియో కంప్లీషన్ అనేది ఉండదు కదా, సో అందుకని చెప్పి కొంచెం కంటిన్యూ చేస్తున్నాను వీడియోనైతే. నెక్స్ట్ డే మార్నింగ్ ఊరు వెళ్దాం అనుకుంటున్నాం కదా, దానికి సంబంధించిన ప్యాకింగ్ అంతా కూడా ఈరోజే నైట్ లోపే కంప్లీట్ చేసి పక్కన పెట్టేసామనుకోండి, బ్యాగులు అవి ఊరు వెళ్ళే రోజు హడావిడి లేకుండా ఉంటుంది అని చెప్పి అలా అనుకున్నాను. కాకపోతే ముందు రోజే కిట్టి పెట్టడం వల్ల కూడా నాకు కొంచెం హెక్టిక్ అనిపించింది ఇంట్లో పనులు. బట్ ఏదైనా పనులు అయితే టైం టు టైం మేనేజ్ అయితే చేసుకుంటాను. ఇలా టీ పెట్టుకొని తాగానో లేదో వెంటనే మన కిట్టి అంటే నా కిట్టి ఫిబ్రవరిలో ఉంది. సో దానికి థీమ్గా నేను వ్యాలంటైన్స్ డే స్పెషల్ థీమ్ అయితే చెప్పానన్నమాట. సో that దానికి కావాల్సిన శారీ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను, మింత్రాలో పెట్టుకున్నాను అనమాట. ఈ శారీ అయితే 400 రూపీస్ వచ్చింది ఆఫర్లో. భోగి ముందు రోజే వచ్చింది, పొంగల్ తర్వాత వస్తుంది అని చెప్పారు. సరే ఊరెళ్ళొచ్చిన తర్వాత ఈ ప్యాకింగ్ తీసుకుంటాను కదా అనుకున్నాను, బట్ ఊరెళ్ళ ముందే వచ్చింది. భలే హ్యాపీగా అనిపించింది. ఈ శారీ అయితే పెట్టుకున్నా అనమాట. క్వాలిటీ ఓకే ఓకే, మనం పెట్టిన కాస్ట్కి శారీ అలాగే వస్తుంది కదా. బట్ థీమ్ నేనే పెట్టినప్పుడు నేనే ఫాలో అవ్వకపోతే బాగోదు కాబట్టి అందులో రెడ్ కలర్ శారీ అని చెప్పాను. ఈ కలర్ శారీ అండ్
ఇలాంటి ఫ్యాబ్రిక్లో కూడా నా దగ్గర లేదు కాబట్టి శారీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీలైతే మా కిట్టి రోజు అయితే తీసుకుంటే తీసుకుంటాను, లేకపోతే లేదు. కిట్టి వీడియోస్ అన్నీ కూడా పెట్టడం నాకెందుకో ఫ్రెండ్స్కి ప్రైవసీ ఉండదు అని చెప్పి నేను వీడియోస్ ఏమీ తీయను.
లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.